హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు X U V five hundred X U V five hundred seven seater vehicle, diesel vehicle, Telangana vehicle. మీకు ఆ, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీనికి వచ్చేసి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఆడియో కంట్రోల్ వస్తుంది, ప్లస్ వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. Full top end vehicle, seven seater vehicle, diesel vehicle, X U V five hundred vehicle అండి. ఒక లక్ష పదహారు వేల కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాం. మీకు జీరో డౌన్ పేమెంట్ల జీరో డౌన్ పేమెంట్లో కూడా వెహికల్ వస్తుందండి. మీరు సిబిల్ బరాబర్ ఉంటే జీరో డౌన్ పేమెంట్, రూపాయి కూడా కట్టవలసిన లోన్, డైరెక్ట్ లోన్ కూడా అయిపోతుందండి. వెహికల్ వచ్చేసి ఇది వచ్చేసి మీకు ఆ, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీరు కావాలంటే చెక్ చేసుకొని. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. సీట్లు కొత్త సీట్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి వెహికల్ అయినా చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూసుకోవచ్చు. XUV five hundred చూసుకోవచ్చు. హెచ్ టైర్ కూడా చూసుకోవచ్చు. సిల్ టైర్లు నాలుగిట్నే ఉన్నాయి సిల్ టైర్లు. ఫుట్ బోర్డు కూడా చూసుకోవచ్చు. మీద క్యారలు, ఎక్స్ట్రా అలై వీలు చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా సిల్ టైర్ చూసుకోవచ్చు. సిల్ టైర్ చూసుకోవచ్చు. మీద క్యారలు, వెనక బ్యాక్ వైపరు, డిఫాగరు చూసుకోవచ్చు. వెనక బంపరు, రియర్ బంపరు, డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా సిల్ టైరు, అలై వీలు. ఇగో ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఈడో ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ సీట్లో కూడా ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. మొత్తం నాలుగు, ఇటు నాలుగు అటు నాలుగు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు. కొత్త సీట్లు, డోర్ చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, రూపు కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త సీట్లు అండి. Full mat. Right side door చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది.
ఇది డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు power windows, mirror adjustment, right left చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోలు, ఇది steering audio control, company music system, auto climate A C చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ మీకు చూసుకోవచ్చు. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తే చూసుకోవచ్చు. ఇటు కూడా పిల్లర్లలో కూడా వస్తాయి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకోవచ్చు.